ఏపీలో మరో కొత్త రాజకీయ పార్టీ పుట్టుకొచ్చింది. పేద వర్గాల ఐక్యత, అధిక జనులకు అధికారమే తమ లక్ష్యమంటూ ఓ మాజీ ఐఏఎస్ రాజకీయ పార్టీని స్థాపించారు. ఇంతకీ ఎవరా ఐఏఎస్, ఏంటా పార్టీ?
లిబరేషన్ కాంగ్రెస్ కొత్త పార్టీని స్థాపించిన మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్.
లిబరేషన్ కాంగ్రెస్.
పీడితులుగా ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాలను అధికారం వైపు నడిపించడమే తమ లక్ష్యమన్నారు రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్. పేద వర్గాలను బానిసత్వం నుంచి విముక్తి వైపు నడిపించేదే లిబరేషన్ కాంగ్రెస్ అన్నారు.
కొంగలా పొంచి ఉండకుండా ఈ అధిక జనులను స్వతంత్రంగా స్వేచ్ఛగా బతకగలిగేటువంటి బానిసత్వం నుండి విముక్తి చేసి స్వేచ్ఛాతత్వం వైపు నడిపించేదే లిబరేషన్ కాంగ్రెస్. లిబరేషన్ కాంగ్రెస్.
ఒక చక్రంలో 8 ఊసలతో పార్టీ జెండాను రూపొందించారు. ప్రగతి, మానవత్వం, స్థిరత్వానికి ఇది చిహ్నమన్నారు.
ఒక పవిత్రతకు, ఒక స్థిరత్వానికి, ఒక స్ఫూర్తికి, ఒక విజ్ఞతకు, ఒక విశాల తత్వానికి, ఒక స్వాభిమానానికి, స్వగౌరవానికి ప్రతీక మనం ఎంచుకున్నటువంటి ఆ నీలి రంగు.
తమ పార్టీ ఏ ఒక్కరికి వ్యతిరేకం కాదని, దోపిడీ, ఆధిపత్య, అణిచివేత విధానంపైనే తమ పోరాటమన్నారు. ఒక పదవి కోసమో ఒక అవకాశం కోసమో తాను రాజకీయాల్లోకి రాలేదంటున్నారు. నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా అధిక జనుల కోసం పనిచేస్తారన్నారు. పదవులు, సంపాదన అనేలా ఇప్పుడు రాజకీయాలున్నాయి. ఈ రాజకీయాలకు కొత్త భాష్యం చెప్తానంటున్నారాయన. రాజకీయ అణచివేతను తిప్పికొట్టి శక్తిని చాటుకునేలా ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని పిలుపునిచ్చారు. పేదల కోసం, పేదల చేత, పేదల యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నదే ఈ పార్టీ లక్ష్యమన్నారు విజయ్ కుమార్. సమాజంలో శాంతి, సమానత్వ స్థాపన కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు కదలి రావాలని పిలుపునిచ్చారాయన.